హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మొక్కల్లో చాలా చాలా బిజీ అండి. మరి మీతో మాట్లాడే టైం అయితే లేదు. మొక్కల్లో ఏమేం చేస్తున్నాం ఏంటనేసి అంటే, సాయంత్రం పూట చక్కగా ఇలాంటి పనులన్నీ చేస్తున్నా కదా. పని చేసేటప్పుడు వీడియో తీయడం అవకాశాలు ఇవి ఏమీ చూపించడం అవ్వట్లేదు. కానీ డైలీ మొక్కల్లో ఏదో ఒక పని చేస్తుంటాము చక్కగాను. లేకపోతే ఇంతకీ ఏం చెయ్యాలి అండి అంటే, పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా కొంచెం మట్టి కదిపామంటే మంచిగా ఉంటుందండి. ఈ మధ్య అంతా వర్షాలకు బాగా నానిపోయి వండెక్కేసరికి ఎండిపోయి అదేమవుతుందంటే టైట్గా అయిపోద్ది మట్టి. టైట్గా అయిపోయేసరికి ఏమవుతుందంటే, మనం ఏ లిక్విడ్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా మట్టి పీల్చుకోదు. పీల్చుకోకుండా ఏమవుతుంది, టబ్బు కింద నుంచి వెళ్ళిపోతుంటుంది, సైడ్లో అమ్మట వెళ్ళిపోతుంటుంది అనమాట. మట్టి తక్కువ పట్టుకుంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఒక్కసారి కొంచెం కదపాలి. ఇక్కడ చూడండి, బా ఆరెంజ్ కలర్ మందారాలు అయితే ఎంత బాగున్నాయో. రోజుకో రెండు కలర్స్ ఏవో ఒకటి పూస్తూ ఉంటాయన్నమాట మందారాలు. షార్ట్ వీడియోస్లో ఎక్కువ చూడండి, అవి ఎక్కువ ఫ్లవర్స్ కూరగాయలు అన్నీ కూడా సాంగ్స్తో కలిపి వస్తాయి. షార్ట్ వీడియోలు చాలా బాగుంటాయి. అక్కడ ఏంటంటే మరి మనం చెప్పడానికి ఏమి ఉండదు కాబట్టి చక్కగా షార్ట్స్లో అన్నీ చూపిస్తుంటాను నేనైతే మాత్రం. చాలా బాగుంటాయి షార్ట్ వీడియోలు కూడా చూస్తుంటే చాలా నయనానందంగా ఉంటాయి. అయితే ఇంతకీ ఈరోజు ఏం చేస్తున్నానంటే చక్కగా మొక్కలంటే కూడా ఇలా మట్టి కదుపుతున్నానండి. ఎందుకంటే మొక్కలకి మంచిగా మనం ఈరోజు పోషకాలు ఇవ్వబోతున్నాం. ప్రతి వారం ఏవోటి ఇవ్వాలి అంటుంటాను కదండి, అందులో ఏమి ఇవ్వబోతున్నాను అనేది ఈరోజు వీడియో అనమాట. అది ఇచ్చే ముందు చూస్తే మట్టి టైట్ అయిపోయిందండి. మనం ఇంకెన్ని పోషకాలు ఇచ్చినా పైనుంచి పైన ఉండిపోవడం లేకపోతే సైడ్లో వెళ్ళిపోవడం అయిపోతుందని మొక్కలంటికి కూడా ఈ విధంగా కదుపుతున్నాను, మట్టి కదుపుతున్నాను. దాన్ని గొప్పి తవ్వడం అంటారు మా వైపు అయితే, మరి మట్టి కదిలించడం అంటారు. మరి ఏదో చూడండి, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా మాట్లాడతాం కదా. అలాగే మొక్కలంటికి కూడా ఇలా మట్టి కొంచెం లూజ్ చేస్తే చూడండి, ఇదంతా లూజ్ చేశాను, మెత్తగా స్మూత్గా అయ్యింది. ఇవన్నీ కూడా చేశాను అనమాట. చూసారు, ఇవన్నీ కూడా ఇలాగా చక్క చేస్తే గడ్డి పిచ్చి మొక్కలు అన్నీ కూడా పోతాయి. కాకపోతే తవ్వేటప్పుడు జాగ్రత్తగా మొక్క డిస్టర్బ్ అవ్వకుండా, మరి మొక్క మొదటనే మనం తవ్వేయకుండా వేర్లు కట్ అవ్వకుండా చూసుకుని పై పైన కొంచెం ఇలా మట్టి కదిపితే చక్కగా బాగుంటుందండి. లేదంటే వర్షాలకు నాచు పట్టేయడము, మట్టి టైట్ అయిపోవడము ఇవన్నీ కూడా అవుతుంటాయి. అయితే ఇలా కాకపోయినా కానీ మనం వారానికి ఒకసారి పోషకాలు ఇవ్వాలని ఎలాగంటున్నాం, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కొంచెం మట్టి ఇలా కదిపామంటే చక్కగా కింద మొక్కలకి మట్టి కదిలి లోపలికి ఆక్సిజన్ పాస్ అవుద్దండి. లేదా అలా బిసుకుపోయినట్టు అయిపోద్ది అనమాట. కాబట్టి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా చిన్నది పైన కింద వరకు మనం తవ్వక్కర్లేదు, కింద వరకు తవ్వినా కూడా వేర్లకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా టబ్బు చుట్టూరు కొంచెం మంచిగా మనం ఈ విధంగా కదిపామంటే గాలి పాస్ అయ్యి ఆక్సిజన్ అందుద్దండి వేర్లకి. ఆక్సిజన్ అందడం వల్ల మనం మొక్క హెల్తీగా పెరుగుతుంది. మనం ఏ పోషకాలు ఇచ్చినా కూడా కిందకి చక్కగా తిరుగుతుంది, కిందకి దిగుతుంది. వేరు వ్యవస్థ కూడా డెవలప్ చేసుకోవడానికి మట్టి లూజ్ అవుతుంది. మట్టి లూజ్ అవుతే వేరు వ్యవస్థ చక్కగా డెవలప్ అవుతుంటుంది. లేకపోతే పాపం వేరుకి డెవలప్ చేసుకోవడానికి మట్టి టైట్గా అయిపోతే పాపం అదేమి చేయలేక అలా ఉండిపోయి మొక్కలు ఎదుగుదల లేదు అంటాం. చూసారా, మొక్కలు అలాగే ఉండిపోయాయండి, ఎదుగుదల లేదు అంటుంటామే, ఎన్ని పోషకాలు ఇచ్చిన ఎదుగుదల లేదు అని. దానికి కారణం ఇదే అనమాట. మట్టి టైట్గా అయిపోతే మాత్రం ఎదుగుదల ఉండదు. ఎందుకు ఉండదు? దానికి రూటు స్ప్రెడ్ చేసుకోవడానికి, బేబీ రూట్స్ రావడానికి ప్లేస్ దానికి అనుకూలంగా మట్టి టైట్ అయిపోయింది కాబట్టి అలా అయిపోద్ది అనమాట. కాబట్టి మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పైపైన కొంచెం ఎక్కువ అక్కర్లేదండి, ఎక్కువ టైం కూడా ఉండదు మనకి, ఏమీ పెద్ద కష్టం కూడా ఉండదు. పైపైన అలా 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 కదుపుకుంటూ వెళ్ళిపోవడమే కుండీలన్నీ కూడాను. సరే కుండీలన్నీ ఒకే రోజు చేస్తే మాకు ఏదో బ్యాక్ పెయిన్ అవి ప్రాబ్లం ఉందండి అనుకుంటే రోజుకో రెండు లైన్లు రోజుకో రెండు లైన్లు చొప్పునైనా మనం సరదాగా అలా కదుపుతూ వెళ్ళిపోవచ్చు, కొంచెం ఎక్సర్సైజ్ లాగా అనమాట. ఈ విధంగా కొంచెం కదుపుతూ అలా పిచ్చి మొక్కలు చూసారు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసి పడేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ కాలంలో ఇవేవి ఉండకూడదు, ఉన్నాయంటే అక్కడ శంఖలు తర్వాత గాజు పురుగులు అన్నీ చేరిపోతుంటాయి అన్నమాట. చాలా గట్టిగా ఉంది బోధి మొక్క అనమాట అది, అందుకు దానికి తక్కువ తవ్వాను, పైనే ఉన్నాయి వేర్లు కట్ అయిపోతాయని. ఇది కొంచెం లోతు తవ్వినా పర్వాలేదు. ఇలా ఇలా బ్యాలెన్స్ చూసుకొని మనం తవ్వాలి. అన్ని కుండీల్లో ఒకేలా పై పైన తవ్వడం అవ్వదు, కొంచెం లోతుకి వెళ్ళచ్చు, అన్నిటికీ లోతుకి వెళ్ళడానికి అవ్వదు, కొంచెం పై పైన తవ్వాలన్నమాట. ఈ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. మా ఈ బకెట్ అయితే కొంచెం సాయిల్ మిక్స్ చేసి పెట్టాం మొక్కలు వేద్దామని. ఒక మొక్క పెట్టాక అది చనిపోయింది. దీన్ని అయితే మళ్ళీ కొంచెం ఆరబెట్టి మట్టి వేస్తుంటాను. పసుపుని మాత్రం ఎక్కువ కదపకపోవడం మంచిదండి. పసుపు మొక్కలకు మాత్రం ఈ స్టేజ్లో ఇప్పుడు ఆల్రెడీ పువ్వు స్టార్ట్ అవుతుంది, అంటే కింద దుంప రెడీ అవుతుంది అని అర్థం. దుంప రెడీ అవుతున్న టైంలో మనం దాన్ని కదపకూడదండి, కింద దుంపలు చిదిగిపోయే ప్రమాదం ఉంటుంది మనకు తవ్వినప్పుడు. అందుకు పసుపును మాత్రం అలాగే కొంచెం ఉంచేయాలి. పసుపు ఏ విధంగా కేర్ తీసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ నెక్స్ట్ వీడియో నేను అది చేస్తాను, ఏ విధంగా కేర్ తీసుకోవాలి అనేది, పసుపుని ఎలాగ ఇప్పుడు ఈ స్టేజ్లో ఎలా కాపాడుకోవాలి అనేది. మరి మనం గొప్పి తవ్వకూడదు, మట్టి కదల్చకూడదు, మరి ఎలా కాపాడుకోవాలి అనేది ఒక వీడియో చేస్తాను. ఓకే, నేను చిన్న చిన్న నార్లు పెట్టాను. అలాగే ఇది ఇది కొంచెం పెద్ద మొక్క ఉంది, ఇందులో పసుపు పుట్టేసింది. ఇలాగ ఇవన్నీ చూసుకుంటూ మొక్కలకైతే మాత్రం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మట్టిని అయితే కదపండి, చాలా హెల్తీగా ఉంటుంది. మార్పును మీరు గమనిస్తారు. పదిహేను రోజులకు ఒకసారి ఇలా కదుపుతారు, వారం రోజుల తర్వాత మొక్క కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. చక్కగా గాలి పోసుకుంటుంది. మనం చూసే రూమ్లో అన్ని క్లోజ్డ్ రూమ్లో అంటే ఎలా ఉంటుంది, కిటికీలు అవన్నీ తీసుకుని గుమ్మాల కిటికీలు కొంచెం ఓపెన్గా ఉంచితే ఇటువంటి గాలి పాస్ అవుద్ది కదండి. అలా అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది మనకి, లేకపోతే లోపల ఒక్కబోసేస్తుంది కదా. సేమ్ ప్రాసెస్ అండి, మొక్కల వేర్లకి అలాగే ఒక్కబోసేస్తుంది లోపల. మనం ఇలా మట్టి కదపోతే టైట్ అయిపోయి ఇప్పుడు లూజ్ అవ్వడం వల్ల గాలి పాస్ అవుతుంది, చాలా హెల్తీగా ఉంటుంది. వేసిన నీరంతా కూడా చక్కగా జల్లును కిందకి వెళ్తుంది అనమాట. మొక్క తీసుకుంటుంది వేర్లకి వెళ్ళి, వేర్లకి వెళ్ళకుండా సైడ్ నుంచి వెళ్ళిపోద్ది మనం గట్టిగా ఉంటే మట్టి. ఇదండి ఈ విధంగా నేను మళ్ళీ చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దు. ఈ విధంగా మొక్కలన్నీ కూడా నేనైతే మాత్రం రోజుకు రోజుకి చక్కగా ఉదయం ఒక నాలుగు లైన్లు, సాయంత్రం ఒక నాలుగు లైన్లు కదిపేశాను. కదిపేసరికి నాకైతే మొక్కలకి గొప్ప తవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా మా పోషకాలు ఇద్దాం. ఏం పోషకాలు ఇద్దాం రండి చూసేద్దాం. మరి ఏం పోషకాలు అంటే ఇది gokrupamrutam అండి. దీన్ని మదర్ ఇది మదర్ కల్చర్తో నేను తయారు చేశాను కదా, అది చూపించాను ఇంతకుముందు వీడియోలో మీరు. అది ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయింది. వారం రోజులకు బాగా భలే రెడీ అవుతుందండి, చాలా బాగుంటుంది అసలు స్మెల్ అది అంతా మజ్జిగ బెల్లము అన్నీ కలిపి gokrupamrutam మదర్ కల్చర్ వేసి దీన్ని చేస్తాం కదా చూడండి ఎంత బాగుందో, పానకంలాగా వస్తుంది చక్కగాను.
పానకం చేస్తాం కదా, ఆ విధంగా అనమాట. అయితే ఇది ఎలా చేసుకోవాలండి అనేసి అంటే రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే మరి నేను చెప్పక్కర్లేదు, ఈ తయారీ చూసే ఉంటారు మీరు చక్కగాను. చక్కగా మంచి ఫ్రెష్ మజ్జిగతో ఈ విధంగా చేసామన్నమాట. దీన్ని స్ప్రేయర్గా వాడుకోవచ్చు, సాయిల్కి వేయచ్చు. అయితే ఈరోజు ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు మేము చూడలేదు ఇలా చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం gokrupamrutam అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇలా మనం ఒక్కొక్కటి రెడీ చేసుకొని ఉంచుకుంటాం కదా, వాతావరణం వాళ్ళకు అనుకూలతను బట్టి సాయిల్ కొంచెం ఇప్పుడు ఆరింది, పొడిగా అయింది, గట్టిగా అయిపోయింది కాబట్టి ఈ టైంలో ఇప్పుడు దీనికి gokrupamrutam ఇవ్వబోతున్నాను. ఇదే రేషియోలో ఇవ్వాలి, తయారైన తర్వాత ఇచ్చినప్పుడు చెప్తానండి అన్నాను లాస్ట్ వీడియోలో. ఇది తయారు చేసుకోవడం చెప్పాను. ఇది మళ్ళీ ఎలాగ ఇవ్వాలి మొక్కలకి, ఎంత రేషియోలో ఇవ్వాలి అనేది ముందుగా చూస్తున్న వాళ్ళైతే పాపం వెయిట్ చేస్తూ ఉంటారు, వారి కోసం అయితే చెప్తున్నాను. ఇలా తయారైపోయిన తర్వాత ఒక బాటిల్కి అయితే తీసి ఉంచుకోవాలండి, ఎందుకంటే ఇది వాడేస్తాం మనం, మళ్ళీ మదర్ కల్చర్ కావాలిగా. అంటే మన ఇంట్లో పాలు తోడేస్తాము, పెరుగు రెడీ అవుతుంది, మళ్ళీ కొంచెం పెరుగు తీసి రెడీ పెట్టుకుని పెరుగు మిగతా పెరుగు వాడేస్తాం కదా, ఎందుకో తోడేసుకోవడానికి. సేమ్ అంతేనండి ఇది కూడాను. ఇప్పుడైతే మాత్రం ఒక బాటిల్ తీసి మేమైతే ముందుగానే దాచేసాను, మళ్ళీ తయా అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని మొక్కలకి ఇవ్వబోతున్నాం. నాలుగు లీటర్ల వాటర్కి ఒక లీటర్ gokrupamrutam వెయ్యండి. నేను ఇదిగోండి ఇక్కడ తీసుకున్నాను. నేనైతే మాత్రం ఇక్కడ వాటర్ని ముప్పై లీటర్ల వాటరు ముప్పై లీటర్ల వాటర్కి సరిపడగా నేను వేస్తాను అనమాట. అంటే నాలుగు లీటర్ల వాటర్లో ఒక లీటర్ gokrupamrutam వేయండి. చాలా చాలా మంచిది మొక్కలకి. దీని ఉపయోగాలు లాభాలు మన వీడియోలో ప్రీవియస్ వీడియోలోనే ఉంటుంది. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దానిలో ఉంటుంది. ఇంకా మీరు ఒకసారి మన గూగుల్లోను కానీ మన యూట్యూబ్లో కానీ gokrupamrutam అసలు ఏంటి అనేసి అనేది ఒకసారి చూడండి. గోధారితంగా వచ్చిందనమాట. మనకి గోవు నుంచి, గోమాత నుంచి వచ్చిన దాంతో చేసేదే gokrupamrutam. ఇప్పుడు దీన్ని అయితే మాత్రం స్ప్రేయర్కి ప్లస్ మొక్క సాయిల్కి కూడా ఇచ్చేబోతున్నాను. మట్టి అంతా కదిలించాము, కొంచెం డిస్టర్బ్ అవుతాయి మొక్కలు. ఇది తర్వాత ఏం చేయాలి, ఒక వాటరింగ్ అయినా చెయ్యాలి, ఏదైనా పోషకాలైనా ఇవ్వాలి తప్ప అలా వదిలేయకూడదు. వదిలేస్తే మనం కదిపాం కదండి, కొంచెం మొక్కలు కదులుతాయి అన్నమాట. కదిలి కొంచెం డిస్టర్బ్ అయ్యి వాడతాయి. అందుకు మనం ఈ పూటకు ఉదయం కదిపాము గొప్పుతామంటే సాయంత్రం మంచిగా వాటరింగ్ అయినా ఇవ్వాలి. లేదు తడి ఉంటే మాత్రం అక్కర్లేదు, తడిగా ఉంటే ఇవ్వక్కర్లేదు. ఇప్పుడైతే మాత్రం నేనైతే ఇదిగోండి చక్కి స్ప్రేయర్తోని సాయిల్కి స్ప్రేకి కూడా ఇవ్వబోతున్నాను. ఇలా మనం ఎప్పటికప్పుడు ఇవ్వడం వల్ల తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయండి. తెగుళ్ళు వచ్చిన తర్వాత మనం అయితే ఏమీ చేయలేం, ఎందుకంటే మనం చేసేది ఆర్గానిక్ పాయిజన్ లాగా చక్కగా ఏం మనకి ఏం కెమికల్స్ ఏమి వాడం మనం వాడం కాబట్టి మన పురుగుల్ని వాటిని తెగుల్ని చంపలేము. పైగా తెగుళ్ళు రాకుండానే కాకుండా ఈ gokrupamrutam ఇవ్వడం వలన మొక్కలకి పోషణ అంది. ఇప్పుడు అంత తీగజాతులన్నీ కూడా మనకి కాయలు కాస్తున్నాయి. ఈ స్టేజ్లో ఇవ్వడం వలన పిందె నిలబడుతుందండి. పిందె నిలబడిన తర్వాత సైజు బాగా వస్తుంది. సరే సైజు బాగా వస్తుంది కదా అని అనుకుంటున్నాం, అదే కాకుండా సాయిల్ కూడా ఇస్తున్నాం కాబట్టి సాయిల్లో నుంచి వేరు తీసుకుని వేరు నుంచి మొక్కకు వచ్చి క్రాప్ కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి గుహాధారితంగా మనం ఇవ్వడం వలన టేస్ట్ అంటే మా మన జీవామృతము, ఘనజీవామృతము, ద్రవ జీవామృతము, ఇలాగ ఓడబ్ల్యూడిసి మళ్ళీ ఇలాగే gokrupamrutam ఇవన్నీ కూడా గో ఆధారితంగా తయారు చేసిన ఉత్పత్తులు మొక్కలకి ఆహారం అనమాట. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి మంచిగా పోషణ అంది, ఇది మంచి ఎదుగుదలకి మంచి టేస్ట్ని ఇస్తాం. మంచి టేస్ట్ ఉంటుందంటే అందులో పోషకాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. మనకి ఎక్కువ కెమికల్స్ రసాయనాలతో కూడిన వ్యవసాయం కాబట్టి అందులో ఏం ఉండడం లేదు, పోషకాలు ఉండడం లేదు. సైజు మాత్రం బూరల్లా పెద్ద పెద్ద వచ్చేస్తాయి, కానీ పోషకాలు నిల్లు అందులో తక్కువ, నిల్లు అంటే తక్కువ అనమాట. ఆ విధంగా అందుకే ఇప్పుడు మనం ఏంటి చేస్తున్నాం, చక్కగా మనకు నాలుగు కాయలు వచ్చినా చాలని ఈ విధంగా దీన్ని ఒక ఉద్యోగంలా మనకి ఇంట్లో ఒక జాబ్, ఇంట్లో ఉంటూనే జాబ్ లాగా మన ఇంటికి కావాల్సిన కూరగాయలు పండించుకోవడం మనం చక్కగా చేసుకుంటున్నాం. దీన్ని ఒక జాబులా జాబే అంటాను నేనైతే మాత్రం. అందుకే మన గార్డెనర్స్, మన కూరగాయలు పండించే మన సేంద్రియ మిద్దె తోటదారులు ఎవ్వరు కూడా హౌస్ వైఫ్ అని చెప్పకండి, గృహిణి అని చెప్పకండి. మీ గృహిణి ప్లస్ మా ఇంటికి కావాల్సిన కూరగాయలు తయారు చేసి ఆర్గానిక్ టెర్రస్ గార్డెనర్ అని చెప్పండి, ఆర్గానిక్ ఫార్మర్ అని చెప్పండి, ఏం పర్లేదు. చక్కగాను ఈ విధంగా మంచి ఆహారాన్ని మనకి మన ఇంట్లో వాళ్ళకి అందించుకుంటున్నాం మనం. దీన్ని ఉద్యోగంగానే చేసేద్దాం. అయితే దీన్ని ఏంటంటే చక్కగా కింద నుంచి కూడా కొడితే మొక్కలు బాగా తడిచి కిందనే ఎక్కువ తెగుళ్ళు ఉంటాయండి. గుడ్లు పొదగడాలు ఇవన్నీ కూడా మనకి పురుగులు చేసేది ఆకు కింద భాగంలోనే. కాబట్టి చక్కగా వీటిని కింద భాగం నుంచి కొడదాం, పైనుంచి కొడదాం. అలాగే సాయిల్ కూడా కొంచెం ఇస్తూ ఈ విధంగా అయితే మాత్రం గోకృపామృతాన్ని మొక్కలకి ఇచ్చాను. ఇది ఏ టైంలో ఇస్తే మంచిదంటే సాయంత్రం పూట ఇస్తే మంచిదండి. అలాగే ఇదేంటంటే సాయంత్రం పూట ఇచ్చిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఒకసారి వాటరింగ్ చేయాలి. అందుకు బ్యాలెన్స్గా ఇస్తుంటాను. ఎక్కువ ఇచ్చినా తడి ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ వాటరింగ్కి ప్లేస్ చాలదు. అలాగని మరి మన ఎరువులు ఏమైనా వేసాలు వదిలేస్తే వాటికి కొంచెం వేడి చేస్తుంది. అందుకు ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు అన్ని రకాలుగా ఆలోచిస్తూ మన ఇంట్లో ఉన్న దాంతోనే చక్కగా ఒక టైం పాస్ లాగా, ఒక ఎక్సర్సైజ్ లాగా, ఒక ఆనందంగా ఈ మన ఈ మిద్దె తోటనైతే చేసుకుంటున్నాం కదా, ఎంత ఆనందంగాను. చక్కగా స్ప్రేయర్తోనైతే మాకైతే తొందరగా పని అయిపోతుందండి. మొత్తం స్ప్రే చేసింది ఇంతకుముందు చాలా వీడియోలో మీరు చూశారు, మొత్తం ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తూనే ఉంటాను. ప్రతిసారి స్ప్రే చేయడం ఎందుకు చూపిస్తున్నారమ్మా అంటే నేను ఏ రోజు గార్డెన్లో ఏం చేస్తున్నానో అది చూపించడమే మన వీడియో లక్ష్యం కదా. అంటే మర్చిపోకుండా చక్కగా ప్రతిరోజు మన గార్డెన్లో డైలీ వీడియో కాబట్టి డైలీ మన మొక్కలకి ఏమేం చేస్తుంటే అది మీకు వీడియో వస్తుందన్నమాట. అంటే అప్పుడు అర్థం ఏంటి, ప్రతి వారం వారానికి ఒకసారి స్ప్రే వస్తుంది, వారానికి ఒకసారి లిక్విడ్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మర్చిపోకుండా ఫాలో అయిపోండి. ఓకేనండి. సిమెంట్ మళ్ళీ కూడా కొంచెం ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ ఇంక ఇలాగా ఇస్తే మట్టిలోని కొంచెం ఉన్న బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా ఏదైనా ఉంటే చనిపోతుంది. అలాగే ఈ ఇలాంటి గో ఉత్పత్తులు ఇవ్వడం వలన మట్టిలోని నిద్రాణంగా ఉన్న మంచి సూక్ష్మజీవులండి, వాటికి అలా బలం తగ్గిపోయి నిద్రాణంగా అయిపోతాయి అన్నమాట, నిద్రలేమిగా అయిపోతుంటాయి. అది దాన్ని ఏమంటారు, నిద్రాణంలో ఉన్న సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి అంటారు. ఇలాంటి జీవామృతాలు ఇవన్నీ కూడా ఇచ్చినప్పుడు మళ్ళీ అవి మంచిగా మల్టిప్లై అయ్యి మొక్కకి పోషణ అందిస్తాయి. అందుకు మనకి చూసారా స్ప్రేగా ఉపయోగపడుతుంది మొక్కలకి, మన సాయిల్కి బలాన్ని కూడా ఇస్తుంది అనమాట. జీవామృతం కూడా అంతేనండి, జీవామృతం కూడా అంతే, చక్కగా స్ప్రేగా వాడుకోవచ్చు, మొక్కలకి ఇవ్వచ్చు. ఈ విధంగా మనం రెండు పనులు ఒకేసారి అయితే చేసేస్తున్నాం ఈరోజు. అయితే ఎందుకు దేనికి ఇవ్వాలి స్ప్రే అంటారా? అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, మన ఒక్క క్రాటన్స్కి తప్ప ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతులు, అలాగే అన్ని రకాల చక్కగా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ అన్నిటికీ ఇవ్వచ్చు. అయితే మెడిసిన్ ప్లాంట్స్కి అయితే అక్కర్లేదు అనుకుంటున్నాను నేనైతే మాత్రం. నాకు తెలిసిన మెడిసిన్ ప్లాంట్స్కి అయితే ఎప్పుడు ఇవ్వను, ఎందుకంటే అవే మంచి మెడిసిన్ ప్లాంట్స్ కదా, వాటికి ఎందుకు పై పైన కొంచెం దగ్గర స్ప్రే చేసేస్తుంటాను. ఎరువులు సాయిల్కి మాత్రం ఇస్తూనే ఉంటామండి, సాయిల్కి మాత్రం బలం కావాలి కదా, వాటికి కూడాను ఇస్తూనే ఉంటాం. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా అయితే మాత్రం మా గార్డెన్ అంతా కూడా స్ప్రే చేసేసాను, సాయిల్కి ఇచ్చాను. నేనైతే మాత్రం మరి ఇంకా హార్వెస్ట్ చేసే ఓపిక అయితే నాకు లేదు. మా వారైతే నువ్వు చక్కగా స్ప్రే చేసేసుకో, నీకు చాలా ఇష్టం నాకు స్ప్రే చేయడం మొక్కల కంటే మాత్రం, స్ప్రే చేస్తున్నావు కదా చేసేసుకో, హార్వెస్ట్ అయితే నేను చేస్తానని చెప్తూ ఉంటారు. ఈ విధంగా గార్డెన్లో పనులన్నీ కూడా మా వారు నేను, ఆయనకి టైం ఉన్నప్పుడు ఆయన, నేను నేను చేయగలిగినంతవరకు నేను చేసేసుకుంటాను, ఆయన టైం ఉన్నప్పుడల్లా ఆయన కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇద్దరం కలిపి అయితే గార్డెనింగ్ అయితే చక్కగా చేసుకుంటున్నామండి. అలాగే మీ ఇంట్లో కూడా మీకు మీకు ఇంట్లో వాళ్ళకి ఏంటంటే టైం ఉండకపోవచ్చు, ఎంప్లాయ్ అయ్యి ఉండొచ్చు, వ్యాపార వ్యాపారస్తులు అయి ఉండొచ్చు. టైం లేనప్పుడు మీరు ఎంతో కొంత చెయ్యండి, అంతే తప్ప పూర్తిగా వదలం కదా మనం. అలాగే ఇక్కడైతే మాత్రం హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయాం, స్ప్రే ఇచ్చడం అయిపోయింది, సాయిల్కి ఇవ్వడం అయిపోయింది. అమ్మయ్యా అర్థమైపోయింది కదా ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం. మునక్కాడలు కొద్దిగా వచ్చాయి, ఎందుకు ఎప్పుడు చెట్టు నిండా వచ్చే ట్రిప్ ట్రిప్కి చెట్టు నిండా ఒకేసారి వచ్చేస్తాయి, దగ్గర ఒక యాభై అరవై కాయలు. ఈసారి పూత ఇక్కడైతే ఉంది, పై పూత అంతా రాలిపోయింది మొన్న మధ్య వర్షాలకి గాలి కూడా వేసాయండి. వర్షం గాలి పడిందంటే మాత్రం పూత రాలిపోద్ది. అయినా కూడా మనకి కూరలకు ఇబ్బంది లేకుండా ఏదో ఒక మూల ఏ ఒకటి కాస్తున్న ఏదో ఒక వెరైటీ మనకి కాస్తూనే ఉంటుంది. ఈరోజు వెరైటీ ములక్కాడలు. అందులో మా ములక్కాడలు చిన్న రెడ్డిష్ వస్తాయి, చూస్తారు కదా, ఇది గ్రీన్గా ఉండవు. ఇది దేశవాళీ వెరైటీ అండి, డబల్ కలర్ మునగ అంటారు, తర్వాత దేశవాళీ అంటారు. కొన్ని రెడ్ ఎరుపుగా వస్తుంది అనమాట పైన స్కిన్, కానీ టేస్ట్ మాత్రం అమోఘం. టేస్ట్ అమోఘంగా ఉండాలి, ములక్కాడలు గుజ్జు ఎక్కువ ఉండాలి అంటే దీనికి వాటరు లిక్విడ్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి, సాలిడ్ కూడా ఇవ్వాలి. అంటే ఘన పదార్థాలు మన ఎరువులు ఎరువులు ఇవ్వాలి, వాటర్ రెండు కూడా ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే బలమైన మొక్క అండి మునగ, బలమైన మొక్క కాబట్టి మునగ ఆకులు మనకి చాలా చాలా పోషక విలువలు కలిగిన ఆకులు. మూడు వందల అరవై రోగాలు నయం చేసేంత శక్తి వీటిలో ఉందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అక్కడ ములక్కాళ్ళు అయితే మాత్రం చక్కగా ఒక అర డజన్ ములక్కాళ్ళు అయితే దొరికేసినాయి. అలాగే ఇంకా అక్కడక్కడ కూరగాయలు కూడా ఉండిపోయినాయండి, కొయిపోతే ముదిరిపోతుంటాయి, ఏ రోజు ఆ రోజు కొయిపోతే. చక్కగా బీరకాయలు, నేతి బీరకాయ, నేతి బీరకాయలు సంవత్సరం మొత్తం కాస్తున్న నేతి బీరకాయలు కార్తీక మాసమే అనుకుంటాం, కాదండి, సంవత్సరం మొత్తం కూడా కాస్తూనే ఉంటే తినాలి కూడాను. నార్మల్ బీరకాయ నేతి బీరలో పోషకాలు ఎక్కువ, ఆరోగ్యానికి చాలా మంచిది కూడాను. ఇక్కడ ఒక పొట్లకాయ దొరికిందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉండిపోతుంటాయి, అవి కూడా కట్ చేసి చక్కగా కలగూరలా కూడా చేస్తూ ఉంటాను నేను, బాగుంటుంది. లేదా చిన్న చిన్న పాయసం కూడా చేయొచ్చు, పొట్లకాయ పాయసం కూడా చేసుకోవచ్చు ప్రజెంట్ నైవేద్యాలకి వాటికి. ఇక్కడ ఒక బీరకాయ ఉంది చూశారు కదా, ఒక బీర, ఒక పొట్ల, ఒక నేతి బీర, ఇలాగా మనకి తోటమ్మ మన మిద్దె తోట తల్లి ఏదిస్తే అదే మనకి ప్రసాదంగా ఆహారంగా తీసుకుంటాను. అలాగే ఇంక ఇవన్నీ కూడా సౌగంధి పుష్పాలు చూసారు ఎంత బాగున్నాయో. ఇది మీద ఒక వీడియో చేశాను కదా, చూసేయండి ఒక వీడియోనైతే మాత్రం. ఈ పసుపు గురించి నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఇక్కడ బీరకాయ అయితే రెడీ రెడీగా ఉందండి. అలాగే మొత్తం ఈరోజు హార్వెస్ట్లు అన్నీ కూడా మంచిగా చేసుకున్నాం, మొక్కలకు మంచి పోషణ ఇచ్చుకున్నాము. ఈ ఈ మునగ మొక్క ఇంకా కాపు మీద ఉంది. ఇక్కడ చూస్తే ఒక వంకాయ ఉందండోయ్, రెండు వంకాయలు ఉన్నాయి. చక్కగా ఇవి కూడా కోసేద్దాం, చక్కగా రసంలోనే ఇందులోనే వేసుకోవచ్చు చక్కగాను. చారల వంగ అంటే డబల్ కలర్ లాగా వస్తుంది అనమాట ఇది. ఈ రెండు వంకాయలు ఇలాగ అప్పుడప్పుడు ఏంటంటే కలగూర గంపలాగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. ఇక ఇంకా మళ్ళీ వచ్చి చూస్తుంటే ఇక్కడ ఇంకేదో దొరుకుతూ దొరికేలాగా ఉందండి. గార్డెన్ అంతా కూడా మీరు తిరగడమే మరి. ఇంకా ఇంకేం దొరుకుతాయబ్బా, ఇంకేమున్నాయి? బెండకాయలు. ఇదిగో బెండకాయలు చూపిస్తున్నారు మా వారైతే మాత్రం. బెండకాయలు బెండకాయ చిన్న కుండీలు పూల కుండీల్లో పెట్టినా కూడా కాసేస్తాయండి కదా, కాపు తక్కువ వస్తుంది. పెద్ద అట్లా పెడితే కొంచెం ఎక్కువగా వస్తుంది. చూసారండి పెద్ద పొడవుగా పెరిగిపోయేవి, బాగా పొడవు పెరిగిపోయేవండి ఇవన్నీ కూడాను, పొడవు పెరిగిపోయినాయి. కట్ చేద్దామంటే పైన దానికి పిందెలు ఉంటున్నాయి, అందుకు కట్ చేయాలంటే బాధ వేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచే పిందెలు స్టార్ట్ అయిపోతున్నాయి అవి చక్కగాను, అందుకని కట్ చేయకపోవడం వల్ల పొడవుగా పెరిగిపోతున్నాయి. కానీ ఎంతో కొంత వస్తున్నాయి కదా అని మరి వాటిని కట్ చేయబుద్ధి కాక చేస్తున్నాం. కానీ బెండ మొక్కలు మాత్రం బెండ, మిర్చి, వంగ ఏదైనా కూడా పొడవు పెరుగుతున్నప్పుడు దాన్ని టిప్ కట్ చేసేయాలండి. ఆ చిగురు కట్ చేస్తే సైడ్ బ్రాంచెస్ వేసి ఇంకా ఎక్కువ కాపు వస్తుంది. కానీ మనసొప్పక ఇది ఇలా తెలిసి కూడా మనం తప్పు చేస్తుంటాం ఒక్కోసారి మనసొప్పక, అదే జరిగింది ఈరోజు. కానీ బెండకాయలు మాత్రం మీరు చూస్తున్నా నాకు ఇది ఎప్పటికప్పుడు చాలా బెండకాయలు కోస్తూనే ఉంటాము. ప్రతిరోజు హార్వెస్ట్ ఉండేది ఏంటంటే బెండకాయలు, ఎందుకంటే ఏ రోజు ఆ రోజుకి అయిపోతే ముదిరిపోతాయి కాబట్టి. ఈ విధంగా బెండకాయలు మాత్రం మా అంత పొడవుగా ఎప్పుడు పెంచకండి, చక్కగా ఏ రోజు ఆ రోజు చక్కగా కోసుకుంటూ ఆ చిగురు కట్ చేసేస్తే సైడ్ బ్రాంచ్ వస్తే ఇంకెక్కువ కాపు వస్తుంది. ఈసారి మాత్రం మరి ఇంకా ఇంత పొడవు పెంచనండి, ఇంత పొడవు పెంచకుండా చక్కగా ఏ రోజు ఆ రోజు కోసుకుంటూ చిగురు కూడా కట్ చేసేద్దాం. ఆ పిందెలు ఒకసారి పోతాయని మనం బాధపడతాం, కానీ ఆ పిందెలు ఒక రోజు పోయినా కూడా ఏం కాదు, పై సైడ్న బోల్డ్ వచ్చేస్తాయి. ఈసారి ఆ తప్పు చేయకుండా చూసుకోండి. ఏ మొక్కైనా సరే ఎక్కువ పొడవు పెరిగిపోయిందంటే కాపు రాదండి, చిగుర్లు కట్ చేస్తేనే సైడ్ బ్రాంచెస్ వస్తుంటాయి అన్నమాట. ఈ విధంగా బెండకాయలు మాత్రం పావు కేజీకి ఎక్కువ దొరికేసేటట్టు ఉన్నాయండి, ఎందుకంటే పెద్ద కాయలు కదా, కొంచెం వచ్చినా కూడా కూర మంచిగా అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఈరోజైతే మా గార్డెన్లో పనులన్నీ కూడా మా వారు నేను ఇద్దరం చెరొక పని షేర్ చేసేసుకున్నాం. హార్వెస్ట్లో అయినా గొప్పి తవ్వేసి మంచిగా పోషకాలు ఇవ్వడం నేను ఈ విధంగా సరదా సరదాగా ఈరోజు అయితే మంచిగా అయిపోయిందండి వీడియో అయితే మాత్రం. అయితే ఈ వీడియో మరి మీకు ఎలా అనిపించింది, మీకు కొంత ఇన్ఫర్మేషన్ లభించింది అనుకుంటున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ మనకి లభించిందా, మీకు నచ్చిందా, లేకపోతే మీకు యూజ్ అయిందా లేదా అనేది కామెంట్ రూపంలోనైతే తెలియచేస్తూ ఉండండి. మీరు ఇచ్చే కామెంట్స్ వల్లే కదా నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి, నాకు ఇంకా ఏం చేయాలి, ఏం చెప్పాలి, ఎలాగా అనేసి అనేది నాకు ఐడియాలు వస్తూ ఉంటాయి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా ఒక పావు కేజీకి ఎక్కువ బెండకాయలు, ఒక బీర, ఒక పొట్ల, <laughs> ఒక బీ ఒక నేతి బీర, ఒక రెండు వంకాయలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.